హాయ్ అండి, welcome to Rainbowgirls Telugu YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి సమ్మర్ మొదలైంది కదండి. ఇంకా పిల్లలు స్నాక్స్ అది చేయి మమ్మీ, ఇది చేయి మమ్మీ అని అడుగుతూనే ఉంటారు. వాళ్ళకి నచ్చినవి అన్నీ చేసి పెట్టలేం కానీ కొన్ని చేసి పెడతానండి హెల్దీ స్నాక్స్. అందులో ఈ ఒక్క పిండితో మూడు రకాలుగా చేసుకోవచ్చు చెకోడీలు అన్నది. ఒక్క టైప్ చేస్తే సరిపోదు, వాళ్ళకి పప్పు చెకోడీలు అంటారు, ప్లెయిన్ చెకోడీలు అంటారు. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి, అంటే టీ కప్పులో హాఫ్ కప్పు అనమాట. దాన్ని ఒక అరగంట ఓ బాక్స్లో నీళ్ళు తీసుకొని నానబెట్టండి. Next two table spoon oil తీసుకోండి, దాన్ని కొంచెం ప్రీహీట్ చేయండి. ఒక గ్లాస్ పిండి తీసుకోండి. ఈ పిండి వరిపిండి అండి, అంటే మనం కోటా బియ్యాన్ని తడిపి ఆరబెట్టి ఆడిచ్చిన పిండి అన్నమాట. తక్కువ తక్కువే చేసుకోండి, ఎక్కువ నిలవ ఉండకుండా చూసుకుంటే మంచిది, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి. దీనిని మనం లైట్గా ప్రీహీట్ అనేది చేసుకుందాం. అస్తమాన కొట్ల దగ్గర పప్పులు అయితే కొనలేం కదండి. నెక్స్ట్ అందులో టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోండి. శనగపిండి అనేది ఆప్షనల్, కొంచెం క్రిస్పీ రావడానికి నేను వేస్తున్నాను అంతే. మనకి కమ్మటి వాసన వచ్చి కలర్ ఎప్పుడైతే చేంజ్ అవుద్దో అప్పుడు ఒక ట్రేలోకి తీసుకోండి, ప్లేట్లోకి కానీ. అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది తక్కువ వేసుకోండి. పసుపు వేసుకోండి. పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి. లైట్గా కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ పిండి అనేది కలుపుకోండి. చపాతీ పిండిలా రావాలి మనకి, అంటే ఎక్కువ గట్టిగా కాదు, సెమీ సాఫ్ట్ టైప్లో రావాలన్నమాట మనకి. నేను చూపిస్తున్న ప్లెయిన్ చకోడీలకి అప్పాలకు కూడా ఇదే ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే నేను పప్పు చకోడీలు రెసిపీ అనేది చూపిస్తున్నానండి. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు అయితే నానిపోయింది. కొంచెం లైట్గా మెత్తగా అవ్వాక దాన్ని గట్టిగా పిండేసుకోండి, వడకట్టకండి. కొంచెం లైట్గా నీళ్ళు ఉంటేనే మనకి పిండికి అనేది అంటుకుంటుంది. పిండి మొత్తాన్ని కొంచెం సపరేట్ చేసుకోండి ప్లెయిన్ చకోడీలకి. నేను కొంచెం ప్లెయిన్ చకోడీలకి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నేను మనం తీ నెక్స్ట్ మనం తీసుకున్న పిండిని ఈ విధంగా పాముల కింద చేసుకోండి. కొంచెం లావుగా చేసుకోండి పప్పు చకోడీలకి కాబట్టి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ నీ కొంచెం రాసుకుంటూ ఈ విధంగా చకోడీలు చేసుకోండి. నెక్స్ట్ పెసరపప్పు అనేది దానికి బాగా పట్టేలా చూసుకోండి. కొన్ని పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాము. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి.
ఎప్పుడైతే మనకు ఆయిల్ మరుగుతుందో మనకు చెకోడీలు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి. చెకోడీలు ఎప్పుడైతే వేసామో అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అప్పుడు ఓవర్ హీట్ అవ్వకుండా ఉంటాయి. ఒక్కొక్కటి ఈ విధంగా నాకు ఫైవ్ చెకోడీలు అయితే పట్టినాయండి. ఒక్కసారి వచ్చేసరికి కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసుకొని ఆయిల్ స్ట్రైనర్లో వేసుకోండి. ఫైనల్లీ మన చకోడీలు అయితే ఇవి పప్పు చకోడీలు. నెక్స్ట్ ప్లెయిన్ చకోడీలు అనమాట. ఇందాక చూపించిన ప్రాసెస్ కాబట్టి దీనికి పెద్దగా చూపించలేదండి. ఇవి వాము కలుపుకున్నాను ఇందులోని, సేమ్ ఇంతే. ఇవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తాయి. ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి. ఇవి అప్పాలన్నమాట. ఉన్న పిండిని లైట్గా అప్పాల కింద చేసుకోండి పల్చగానే. వీటిని కూడా కొంచెం ఇరిగిపోతే ఉంటాయి మధ్యలోని, చూసుకుంటే వేసుకోండి, ఆయిల్ అనేది మన చేతికి రాకుండా. ఇవాళ వీడియో వచ్చేసి ఇదండి. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. మన ఛానల్ అనేది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉందండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.